డబ్బులు ఏమో ఏ డబ్బా?
బ్రహ్మంగారు దయచేసి
గీడ.
డబ్బానా? ఎందుకు? గాడ డబ్బా. రాజు రా, ఏముందంటే ఇక కమాన్.
ఓకే, వాక్యాలు మంచి మంచి మేము చదువుకుంటాం.
జాగ్రత్త, టేక్ కేర్.
బాయ్ బాయ్ లెక్కనే ఉంది.
లోపల ఇంకా బాగుంటుంది.
ఏదో గుహ అనుకుంటే గుహ అన్నది, బాయ్ ఉంది మొత్తం.
ఇట్లా చూస్తే ఇంకా షాక్ అవుతారు.
హైలైట్ ఉంది.
చూసిన యూట్యూబ్లో చూసే నేను పర్టికులర్గా ఇక్కడికి పోదామనే తీసుకొస్తే నేను. బట్ ఉంటాయి నీళ్ళు కింద. చూడు ఎట్లా వేడి వచ్చింది అప్పుడు.
ఇది ఆయన తవ్వుకుందేనా? ఇది రోజా గట్టి ఉన్నట్టు అప్పుడు తవ్వుకుంటుంది మస్తు తవ్వుకున్నాం కానీ
ఇక్కడ నుంచి అన్ని పుణ్యక్షేత్రాలకి దారి ఉంటుంది అన్న.
నాకేం తెలియదు.
ఇగో ఇట్లా గుహ, ఇగో చూడు. నడువురి రా, బాలాజీ అనుకుంది కష్టం.
లోపలికి పోనీ ఇంకా.
అది బోర్ చేసుకున్నాం కాదంటే ఖచ్చితంగా.
వచ్చేసారు వచ్చేసారు. ఇగో మహానందికి దారి చూడు. రే అన్న, ఇక్కడ నుంచి మొత్తం అన్ని వాటికి అన్ని దగ్గరికి దారి
ఇట్లా మానంది పోతారు రే.
మహానంది.
పోదామరా?
ఈ రోడ్డు ఇట్లా
ఇది కోనేరు, ఇది కోనేరు కదా
పోయినా
యాగంటికి.
అన్ని మూసేసి
రాసిన స్థలం అంట.
అక్కడ కూర్చొని రాస్తుంటే ఆమె ఒక రోజు చూస్తారు. అచ్చట బ్రహ్మంగారు చూసిన స్థలం.
మా అమ్మ
రైట్, అచ్చమాంబ గారు.
కరెంట్ బాగా కలెక్షన్
ఇట్లా పట్టుకో.
5 ఫీట్ల లేదు ఇంగ్లీష్ చేసుకోవాలి.
గుహ అంటే అట్లానే ఉంటుంది.
ఇటేందో
ధోనికి ఎంత టైం పట్టింది? నేను పట్టింది?
ఇటు కదా.
ఇటు ఏ లేదు, ఇక్కడనే ఉంది స్టాప్, అవతలకే ఉంది. ఇక్కడ ఉన్నారు అచ్చమాంబ గారు.
ఏం చూద్దాంటే
పోయిరాపా దేవుడే.
అచ్చమామ.
ఎక్కడి నుంచి ఉంది?
14 క్షేత్రాలు దారి నుండి.
స్వయంభూ గణపతి
ఈ విధంగా ఈ గృహల నుండి 14 క్షేత్రంలో దారి ఉండేది.
ఇప్పుడు ఎవరు పోతారు అనుకున్నా, ఏమున్నా కొంచెం దూరం ఉంటాడు అసలు.
ఏ లేదు, ఉన్నాయి అన్ని పుణ్యక్షేత్రాలకి సొరంగాలు ఉన్నాయి.
స్వయంభూ గణపతి.
ఒక 100 మీటర్లు
రాజు అయ్యో శ్రీశైలంకి దారంట.
పోలేదు. కొంచెం దూరం పోయి చూద్దాం, పక్కన భయపడుతుంది.
నీళ్ళు మంచిగా నీళ్ళు పోసినాయి. అరే
కాదు, కోనేరు ఇది. ఆయన స్నానం చేసేది ఇది.
అంటే ఎప్పటికప్పుడు నీళ్ళు ఊట వస్తూనే ఉన్నట్టుంది అయితే.
అటు అన్న గడువా ముందుగా పర.
ఇది ఇక్కడే క్లోజ్ ఉంది.
క్లోజ్ ఉందా? క్లోజ్ చేసినట్టు.
ఇట్లా ఉంటుంది మళ్ళీ అంటారు.
ఇటుకలతో కట్టి చూడాలి.
ఇప్పుడే కిందికి అయింది.
ఇక్కడి నుంచి ఉందన్న.
ఎటు అయితే
కోడిపీరు కింద ఇగో లెఫ్ట్లా
ఏముంటుంది తనకి శ్రీశైలం ఎవరు?
ఏమున్నది రావాలా కానీ కింద గుడిపేసారు.
ఉంటుంది, పెద్దగానే ఉంటుంది. ఇక్కడికి వచ్చినందుకు ఫాయిదా ఉందిరా ఖచ్చితంగా.
ఇది ఏ రీతి ఎట్లా అవుతుంది?
డబ్బు లేదా చెట్టు
ఇంతలో ఒకటి
కమ్
మనుషులు
సల్కూరి అనుకోండి, సల్కూరి సల్లిడు.
ఇది తీసినావారా?
తీసిన
చెట్లు తీద్దామేనా?
రావు.
దా వస్తాయి ఫోటో తీ.
మెహరా
ఇంత దూరం వచ్చి వాళ్ళ మనం ఎక్కడికి ఉంటాయి కదా, ఇట్లా మోకాలని స్టెప్ లేదు. ఇట్లా మొత్తం బండే ఇది. బండ ఎక్కడ ఉందో వాళ్ళ దీంట్లో ఎంత వచ్చిందో మరి.
ఫోటోలు దించాలి.
మన గుర్ర దీనాడు అందరికి తెలియదురా.
వీడియోనే తీస్తున్నా, పెద్ద వీడియో ఇది.
ఇంకా నడుస్తున్నారు వాడికి.
వీడియో తీస్తున్నారా? కంటిన్యూగా వీడియో పెట్టినా వీళ్ళకి దీనికి
డబ్బు అయిపోతుందా?
చూడు, పంపిస్తారా పంపారా అనుకున్నా, పంపిస్తారా పంపారా అనుకున్నా, లేట్ అయిందిగా.
ఇటేందో తాటి చెట్టు ఉండే స్థలము.
ఇది అదే చెప్పుకునే
ఏం తెంపుకునేది?
రాసుకునేదానికి
ఇటు
ఎట్లేదు మరి, ఎటు
ఉంది.
అటు ఉంది కానీ అలా ఏం పోతాం బురద.
ఎటురా?
Back, let's go.
తీసుకోబెట్టరా.
నేను చూపెడతా కానీ చూస్తలేవా ఏంది?
మైక్ పెట్టి.
ఇటు పెట్టమంటున్నా, చూపెట్టరా అంటే మరి నా దొంగ తలకాయ వస్తుంది.
నన్ను తాకుతారా ఇంకా?
ఇది ఇంకొంగాలే. అమ్మ కొడుక, మెల్లగా ఎక్కు, మెల్లగా ఎక్కు. బండ్లు తిరగాలి, మళ్ళీ వేరే వాళ్ళు రావాలి.
మా ఫ్రెండ్స్తో ట్రిప్కి వెళ్ళామన్నట్టు ఇది. సో అప్పుడు ఆల్మోస్ట్ 5 ఇయర్స్ బ్యాక్ 2020లో వెళ్ళినాము. అప్పుడు సరదాగా తీసుకున్న వీడియో ఇట్లా ఫోన్లో అది గూగుల్ బ్యాకప్ ఫొటోస్లలో దొరికింది. సో మీకు కూడా చూపిద్దామనే ఒక ఇంటెన్షన్తో ఈ వీడియో పెట్టిన అంతే. Thank you so much. Please subscribe my channel.
Completed. Ravulakonda బ్రహ్మంగారి ఇల్లు,
చూసేదా మరి?
ఏం చేయండి?
ధ్యాన మందిరం.
అది తీసినారా?
చదువుదాం, ఏముంది?
అలా కొడుకులు ఉన్నారు మీరు.
I don't know.
కొడుకులు తాతలు ముత్తాత మన్మలు ఉండాలి కానీ కొడుకులు ఉంటారా?
అలా కొడుకులు కాదే, కొడుకులు కాదు.
Let's go.